పవన్ కళ్యాణ్ గారి సినిమా అత్తారింటికి దారేదిలో ఓ డైలాగ్ ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అని. ఇప్పుడు ఆ డైలాగ్ని ఇటు మెగా ఫ్యామిలీ అటు అల్లు ఫ్యామిలీ, ఇటు మెగా ఫ్యాన్సు అటు అల్లు ఫ్యాన్సు పాటించాల్సిన సమయం ఆసన్నమైందా? ఏదైతే మెగా అల్లు కుటుంబాల మధ్య వివాదం రాజుకుందో ఆ వివాదం పైన మరింత పెట్రోల్ పోసి ఆ మంటల్లో చలి కాల్చుకోవాలని ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు, ముఖ్యంగా YCP, YSR Congress party social media ప్రయత్నాలు చేస్తోందా అంటే అవుననే సమాధానమే వస్తుంది. తద్వారా పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని టార్గెట్ చేయాలని చూస్తూ ఉన్నారంటే కూడా అవుననే సమాధానమే వస్తుంది. రోజు రోజుకి కూడా మెగా అల్లు వివాదం మరింత మరింత రాజుకుంటూ ఉంది. ఎక్కడ దీనికి ఎండ్ కార్డు పడుతుందో, ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుందో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడండి అంటే చెప్పను బ్రదర్ అన్నారు, అప్పటి నుంచి ఇప్పటిదాకా చిలికి చిలికి గాలివానగా మారి తుఫానుగా మారే పరిస్థితి అయితే వచ్చేసింది. ఆ తర్వాత అల్లు అర్జున్ గారు మొన్న జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి వెళ్ళడం, అక్కడ ఆయన తరపున ప్రచారం చేయడం, ర్యాలీలో పాల్గొనడం, నాకు ప్రేమ అభిమానం ఉంది, పిలవకపోయినా సరే నేనే వచ్చి నా సొంతంగానే ప్రచారం చేస్తూ ఉన్నానని ఆయన చెప్పటం, అదే సమయంలో అదే రోజు అక్కడ రామ్ చరణ్ కానీ, సాయిధరమ్ తేజ్ కానీ, వరుణ్ తేజ్ కానీ ఇలా మెగా ఫ్యామిలీ అంతా పిఠాపురంలో తిష్ట వేసి పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రచారం చేయడం, అల్లు అర్జున్ కూడా పిఠాపురం వస్తారు ప్రచారం చేస్తారు అని ఆశించిన వాళ్ళకి ఆ ఆశలు నిరాశకు గురవటం, ఇవన్నీ కూడా తద్వారా జనసేన సైనికులు, జనసేన పార్టీ సైనికులు అల్లును టార్గెట్ చేయడం, మెగా అభిమానులు అల్లు అర్జున్ టార్గెట్ చేయడం, at the same time Allu Arjun అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కౌంటర్లు ఇవ్వడం, ఇలా ఫ్యాన్ వారు మరింత మరింత ముదిరిపోయింది, మామూలుగా ముదిరిపోలేదు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరం ఓటమి పాలవడం, అల్లు అర్జున్ ప్రచారం చేసిన రవిచంద్రారెడ్డి కూడా ఓడిపోవడం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించడం, 21 20 అసెంబ్లీ స్థానాలను గెలవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సోషల్ మీడియాలో వారు ఇదిగో నువ్వు ప్రచారం చేశావు చూసావా ఓడిపోయింది, అది నీ బలం, ఇక్కడ చూసావా పవన్ కళ్యాణ్ గారు 21 స్థానాల్లో పోటీ చేస్తే మొత్తం గెలిచారు 100% స్ట్రైక్ రేట్తోని ఇటు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు మెగా అభిమానులు పోస్టులు పెట్టడం, ఇలా సోషల్ మీడియాలో ఒక పెద్ద వారే నడిచిపోయింది, పెద్ద వారే నడిచింది. దీనిపైన ఆయా కుటుంబాలు ఏమీ స్పందించలేదు, ఆ కుటుంబంలో సభ్యులు ఎవరు కూడా ఇటు మెగా కానీ ఇటు అల్లు కానీ స్పందించలేదు. పైగా పవన్ కళ్యాణ్ గారు గెలిచాక నిర్మాతలు వీళ్ళందరూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిశారు ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యాక. దానిలో allu aravind కూడా ఉన్నారు. సార్ allu aravind కూడా వచ్చారు కాబట్టి అరే వివాదం సద్దుమణిగిందిలే అనుకున్నారు చాలామంది. బట్ పవన్ కళ్యాణ్ గారు గెలిచాక ప్రమాణ స్వీకారం చేశాక chiranjeevi గారి ఇంటికి వెళ్ళారు. ఆశీర్వచనాలు chiranjeevi గారివి, వదినవి, వాళ్ళ అమ్మవి అందరివి కూడా తీసుకున్నారు. కేక్ కటింగ్ ఇది కూడా జరిగింది. బట్ మెగా ఫ్యామిలీ అంతా కూడా అక్కడ ఉన్నప్పటికీ కూడా allu aravind ఫ్యామిలీ లేదు అక్కడ. సో ఈ వివాదం ఇప్పటిలో సద్దుమణగదు, చాలా దూరం పెరిగిపోయిందని కూడా అందరూ భావించారు. ఈ నేపథ్యంలో ఏమైంది, మొన్న కర్ణాటక వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు కుంకి ఏనుగుల కోసం అటవీ సంరక్షణకు సంబంధించి అక్కడ ముఖ్యమంత్రితో భేటీ అయ్యారు, సంబంధిత అటవీ శాఖ మంత్రితో భేటీ అయ్యారు. ఆ తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో అటవీ సంరక్షణ గురించి మాట్లాడుతూ, ఆయన ఆల్రెడీ సినిమా పర్సన్ కాబట్టి, పవర్ స్టార్ కాబట్టి, సినిమాలకి రాజకీయాలకి రాజకీయ నాయకుడిగా ఉన్నారు, సినిమాలో ఒక టాప్ స్టార్గా ఉన్నారు కాబట్టి, సో సినిమా నటులకి కొంత సామాజిక బాధ్యత అనేది ఉండాలి. ఒక 40 ఏళ్ల క్రితం అడవుల్ని కాపాడే పాత్రలు హీరోలు పోషించేవాళ్ళు ఇప్పుడు అడవులను నరికే పాత్రలు పోషిస్తూ ఉన్నారు. కొంత మార్పు రావాలి అని ఆయన సినిమాలని రాజకీయాల్ని బ్యాలెన్స్ చేస్తూ, ఆయన అటవీ శాఖ మంత్రి కాబట్టి ముఖ్యంగా మాటలు మాట్లాడారు. ఇదిగో అల్లు అర్జున్ టార్గెట్ చేశారు, పుష్ప సినిమానే టార్గెట్ చేసి పరోక్షంగా పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు చేశారని మళ్ళా కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్ నడిచింది. సమస్య పోయింది అనుకున్న వివాదం మొన్న ఒక ఆడియో ఫంక్షన్కి హాజరైన allu arjun గారు, నేను నాకు నచ్చితే, నా మనసుకు నచ్చితే నేను ఎక్కడికైనా వెళతా, ఎవరి కోసమైనా వెళతా, నా ఆర్మీ, నా fans, I love you love you love you అంట ఎమోషన్ అయిపోయి మాట్లాడారు. నిజంగానే పెద్ద హీరోలు ఫ్యాన్స్తో మాట్లాడేటప్పుడు కొంత హుందాగా వ్యవహరిస్తారు, వాళ్ళపైన ప్రేమ అభిమానాన్ని చూపిస్తారు. బట్ ఏదో అప్పుడే కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన హీరోలాగా Allu Arjun I love you love you love you అని ఫ్యాన్స్ గురించి మాట్లాడడం పట్ల కూడా విమర్శలు వెల్లువెత్తాయి. సో సమస్య పోయిన వివాదాన్ని మరలా అల్లు అర్జున్ అగ్గిరాజేశారు అన్న విమర్శలు ఇవి కూడా వచ్చాయి. సరే, ఇప్పుడు కూడా అయిపోయింది అనుకున్న తరుణంలో అల్లు అర్జున్ గారి మామగారు ఒక టీవీ ఛానల్లో డిబేట్లో మాట్లాడుతూ, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, పవన్ వ్యాఖ్యలపైన ఆయన స్పందించారు. ఆయన కొంత క్లారిటీ ఇవ్వాల్సి ఉంది కదా, జాతీయ కేంద్ర ప్రభుత్వమే అవార్డు ఇచ్చింది అని ఆయన మాట్లాడారు. ఆ వ్యాఖ్యలు ఒక్కసారి విందాం.
ఏదైనా యాక్టర్ గా ఆయన యాక్ట్ చేశాడు. ఆయన రియల్ గా ఆయన స్మగ్లింగ్ చేస్తే, ఆ వ్యాపారం చేస్తే దాన్ని మనం అనాలా.
అవును,
కాబట్టి ఇప్పటికైనా కళ్యాణ్ గారు పెద్ద మనసుతోటి దీన్ని ఖండించి, నా ఉద్దేశం అది కాదనంటే ఇది ఒకసారి ఎండ్ అవుతుంది. కానీ లేకుంటే నీ ఒక ప్రభుత్వంలో ఉండి, నీవు ఏ ప్రభుత్వంలో ఏ యొక్క ఎన్డీఏ దాంట్లో ఉండి ఆ విధంగా అంటే నీవు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని తప్పుపట్టినట్టు, అల్లు అర్జున్ తప్పుపట్టినట్టు కాదు.
ఎస్, అవును,
ఎందుకంటే ఒక ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన దాన్ని నువ్వు కాంట్రవర్సీ చేస్తా ఉన్నావు, అది తప్పని చెప్పి నేనే కాదు, నాకు ఎంతో మంది టెలిఫోన్ చేశారు, ఏంటంటే ఈ విధంగా అంటా ఉన్నారు శేఖర్ రెడ్డి గారు మీరు అంటే, నేను అన్నా కదా బై ఛాన్స్ అంటే పాలిటిక్స్.
అది పవన్ కళ్యాణ్ గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో అటవీ సంరక్షణకు సంబంధించి దానిపైన వివరణ ఇవ్వాలి అని ఆయన చేసిన వ్యాఖ్యలపైన కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. దీనికి తాజాగా జనసేన పార్టీ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు రెస్పాండ్ అయ్యారు. మరి ఆయన ఫస్ట్ నుంచి మెగా అభిమాని కావచ్చు, మెగాస్టార్ chiranjeevi గారు, పవన్ కళ్యాణ్ గారు అభిమాని ఏదైనా కావచ్చు, ఆ అభిమానంతో ఆయన ఏం మాట్లాడారు ఒకసారి చూడండి. ఇవి కూడా బాగా వైరల్ అవుతూ ఉన్నాయి.
మెగా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరన్నా ఇడిపోయి పెట్టుకుంటే మేము చెప్పలేం, కానీ ఆ బ్రాంచ్లు అవన్నీ సామ్యాన కంపెనీలాగా ఉన్నదే మెగా ఫ్యాన్స్, ఇక్కడ ఉన్నదే chiranjeevi ఫ్యామిలీ, అంతే తప్ప అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఉన్నారని నాకు తెలియదు. ఆయన ఊహించుకున్నాడేమో ఉన్నారని ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నిన్ను ఇవాళ chiranjeevi గారి అభిమానులు అంతా కూడా chiranjeevi గారిని చూసుకుంటున్నారు, మీలో పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ చూసుకున్నారు, రామ్ చరణ్ అభిమానులు రామ్ చరణ్ చూసుకుంటున్నారు. అవన్నీ కాదు, నేను పెద్ద పొడుగుని, నాకు ఇష్టమైతే వస్తా లేకపోతే మానే వెళ్ళిపో, ఎవడు కావాలన్నా నేను రమ్మని అడిగామా మేమేంటి, నువ్వు వస్తే ఏంటి రాకపోతే ఏంటి, 21 పెడితే 20 చోట్ల నెగ్గాం, ఇవాళ నువ్వు వెళ్ళిన చోటకు ఒక చోట కూడా ఓడిపోయింది. ఇంకా మీ నాన్న ఎంపీగా నిలబడితే నువ్వు నెగ్గించలేదు, మళ్ళీ నువ్వు అందరిని విమర్శించడం మంచిది కాదని నేను తెలియజేస్తాను.
సో ఇది ఈ వ్యాఖ్యలపైన కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. దీనికైనా ఒక వివరణ కూడా ఇచ్చారు, ఒకసారి చూద్దాం. నాకు ఇష్టమైతే నేను వస్తా, ఒక మెగా అభిమానిగా chiranjeevi గారిని కానీ, నాగబాబు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరైనా సరే గౌరవం లేకుండా మాట్లాడితే నేను వస్తా, గతాన్ని మర్చిపోయి మాట్లాడితే ఖచ్చితంగా వస్తా. మరీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏమనగా, నా వ్యాఖ్యలు పూర్తిగా వ్యక్తిగతం, ఒక మెగా అభిమానిగా మాత్రమే స్పందించా, గమనించగలరు. ఇది మొత్తంగా అంటే ఫ్యాన్ వారుగా ఉన్నది, నిన్న మొన్నటిదాకా ఫ్యాన్ వారుగా ఉన్నది ఇప్పుడు పూర్తిగా రాజకీయం అయిపోయింది, పూర్తిగా రాజకీయం అయిపోయింది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఈ స్థాయికి రావడానికి ఖచ్చితంగా మెగా అభిమానులు కానీ, మెగా కుటుంబం అండదండలు కానీ, మెగాస్టార్ chiranjeevi గారి ప్రోత్సాహం కానీ ఉంది, దాంట్లో ఎలా సందేహం లేదు. సో అల్లు అర్జున్ గారు ఒక పెద్ద హీరోగా ఎదిగారు, పాన్ ఇండియా స్టార్గా పుష్ప సినిమా కూడా మంచి హిట్ అయింది పాన్ ఇండియా స్థాయిలో. ఆయన దారి ఆయన చూసుకుందాం అనుకుంటున్నారేమో, ఎందుకు వదిలేస్తే పోద్ది కదా, ఎవరి దారి వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది, మీరు ఇలాగే ఉండాలి ఇలాగే చేయాలని ఒకళ్ళు మనం కమాండ్ చేయలేము. ప్రజలు చూసుకుంటారు, ప్రేక్షకులు చూసుకుంటారు. విలువలతో కట్టుబడిన హీరోనా, విలువలు లేని హీరోనా, ఎవరు ఏంటనేది జనం చూసుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఎన్నో విమర్శలు చేశారు వైసీపీ వాళ్ళు, ఆయనకు విలువలే ఉన్నాయి, అన్ని పెళ్ళిళ్ళు ఇన్ని పెళ్ళిళ్ళు, రెండు చోట్ల ఓడిపోయాడు, అదిగో అమ్ముడుపోయాడు, ప్యాకేజీ ఇస్తారు అది ఇది అన్నారు. ప్రజలు నమ్మలేదు కదా, ప్రజలు నమ్మలేదు. అందుకనే 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు. ఇప్పుడు అల్లు అర్జున్ మెగా వివాదంలో ఎవరి తప్పు రేపు ప్రేక్షకులు తీర్పిస్తారు, ప్రజలు తీర్పిస్తారు, అంత తొందరపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఉన్నారు, ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు, ఎందుకుండరు? ప్రతి హీరోకి ప్రతి పార్టీలో ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు chiranjeevi గారు, పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు, ప్రభాసు, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరికీ కూడా అన్ని పార్టీలో ఉన్నారు. వైసీపీలో ఉన్నారు అభిమానులు, జనసేన, టీడీపీ అన్నిట్లో ఉన్నారు. అలాగే బాలకృష్ణ గారికి అన్ని పార్టీలో ఉన్నారు. అరే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా అభిమాని కదా బాలకృష్ణ గారికి. సో అలా కూడా ఉన్నారు. సో సినీ అభిమానం వేరు, రాజకీయ అభిమానం వేరు, ఉంటారు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ముసుగులో, ఆయన ఆర్మీ ముసుగులో వైసీపీ వాళ్ళు ఏమైనా జాయిన్ అయిపోయారా? ఆయన ఫ్యాన్స్ ముసుగులో ఈ ఆర్మీలో వైసీపీ సోషల్ మీడియా వీళ్ళంతా జాయిన్ అయ్యి వాళ్ళకి కావాల్సిందే ఈ వివాదాన్ని పెద్ద చేయడం. ఈ వివాదాన్ని పెద్ద చేయడం ద్వారా చిలికి చిలికి ఇది గాలివానగా మారడం ద్వారా మెగా కుటుంబం పైన విషం చిమ్మాలి, పవన్ కళ్యాణ్ గారి పైన విషం చిమ్మాలి, జనసేన పార్టీ పైన విషం చిమ్మాలి. ఇదిగో అల్లు అర్జున్ చూసారా ఎంత ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నారు, ఎన్ని మాటలు అంటూ ఉన్నారు అని అల్లు అర్జున్ సైడ్ తీసుకుని వీళ్ళని టార్గెట్ చేయాలనే ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా అన్న చర్చ నడుస్తూ ఉంది. సో అందుకనే బొలిశెట్టి శ్రీనివాస్ గారికో మరొకరికో లేదంటే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారికో అల్లు అర్జున్ గారి మామగారికి మీకు అభిమానము లేదంటే బంధుత్వం ఉండొచ్చు, కానీ ఆ అభిమానం వేరొకళ్ళకి ఆయుధంగా మారకూడదు. అభిమానం వేరొకళ్ళకి ఆయుధంగా మారి ఆ ఆయుధాన్ని మన మీదకి విసిరేసేలాగా ఉండకూడదు అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఇప్పుడు అల్లు అర్జున్ గురించో వైసీపీ గురించో ఆలోచించే పరిస్థితుల్లో జనసేన పార్టీ లేదు, పవన్ కళ్యాణ్ గారు లేరు. అరే పాలన ఏంటి, పంచాయతీరాజ్ ఏంటి, అటవీ సంరక్షణ ఏంటి, ఈ వ్యవహారాలపైన తల మునకలై ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇవన్నీ డిస్టర్బ్ చేయడమే. వాళ్ళ పనిలో వాళ్ళు సిన్సియర్గా ప్రజలు ఏదైతే ఇచ్చారో దానిపైన సిన్సియర్గా కష్టపడతా ఉంటే ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్ని డిస్టర్బ్ చేయడమో వాళ్ళ పనిని డిస్టర్బ్ చేయడమో అవుతుంది. ఆ కుట్ర ఏమైనా జరుగుతూ ఉందా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో, లేదంటే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు కమాన్ కమాన్ డిస్టర్బ్ చేయండి అని చెప్పేసి అని చెప్పలేము. అదృశ్య శక్తులు ఏమైనా ఉండొచ్చు. సో మొత్తానికి ఒక ట్రాప్ అయితే వేసినట్లు కనపడుతూ ఉంది. ఆ ట్రాప్లో జనసేన కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ మెగా అభిమానులు కానీ పడకూడదు. ఇటు అల్లు అర్జున్ గారికి నిజమైన అభిమానులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వైసీపీ ట్రాప్లో పడకూడదని రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అలాగే ఎవరో ఒకళ్ళు పెద్దరకం తీసుకుని ముందుకు వచ్చు, లేదంటే కొంచెం తగ్గాలి కదా. చిన్నవాళ్ళ వయసులో చిన్నవాళ్ళు తగ్గితే తప్పే ఉందండి. పెద్దవాళ్ళ ముందు ఒక మరహా వృక్షాల ముందు చిన్న పిల్లకాల మొక్కలు ఎంత చెప్పండి, ఏం తప్పేం లేదు. సో ఖచ్చితంగా ఎవరో ఒకరైతే ఖచ్చితంగా ఇనిషియేటివ్ తీసుకుని తగ్గి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని భావిస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుంది వీడియో పైన. తాజాగా బొలిశెట్టి గారి వ్యాఖ్యలు, అల్లు అర్జున్ గారి మామ వ్యాఖ్యల పైన, ఈ వివాదం పైన నేనైతే ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పడాలని కోరుకుంటా ఉన్నా. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.